Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈ రోజు ఏంటంటే కొంచెం స్పెషల్ వీడియోనే అని చెప్పొచ్చు. చాలా మంది అడుగుతా ఉన్నారు, ఇప్పటికి అయిపోయింది ఆ వీడియో తీసుకురావడానికి. సో మెయిన్ ఏంటంటే టైల్స్, ఏ టైల్స్ తీసుకున్నాం, ఎక్కడ తీసుకున్నాము, అంటే I mean ఎక్కడెక్కడికి తీసుకున్నాము, ఆ డిజైన్స్ ఏంటి, అవి ఎలా ఉండబోతున్నాయి అనేది మీకు క్లియర్ కట్గా ఇక్కడైతే చూపిస్తాను అనమాట. ఇదిగోండి, ఇవన్నీ టైల్స్ సామ్రాజ్యం. మా ఇంటికి తీసుకునే ఎలివేషన్ కానివ్వండి, కిచెన్లోకి, బాత్రూంలోకి అండ్ ఫ్లోర్కి కానివ్వండి, మొత్తం ఇవే టైల్స్. సో ఏ టైల్ ఎక్కడొచ్చింది, డిజైన్ ఎలా ఉందనేది మీకు చూపిస్తాను. మీకు ఎలా అనిపించింది అనేది కూడా ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో చెప్పేసేయండి. అండ్ ఫస్ట్ వీడియోని అయితే లైక్ చేయండి. సో చూసేద్దామా? చలో.
ఫస్ట్ వచ్చేసి
తీయమన్నావుగా, తీసి అక్కడ చూపించమన్నావుగా.
అదే తీయాలి. ఏం చూపిద్దాం, ఇది వెలివేషన్ టైల్స్.
ఫస్ట్ ఎంట్రన్స్ లో వెల్వేషన్ టైల్ వచ్చేసి ఇదన్నమాట. మనకి మెయిన్ దానికి ఇక్కడ ఆల్రెడీ వేస్తున్నారు.
అంటే అదిగోండి మీకు అది ఆల్రెడీ కొన్ని టైల్స్ పడి ఉన్నాయి చూడండి అక్కడ. సో ఇది వచ్చేసి ఎంట్రన్స్ కింద వెలివేషన్కి ఈ టైల్స్ వేస్తున్నాం అనమాట.
మా ఇంటి ముందు పొద్దున్నే బాదం ఆకులు, ఈ ఆకులు రాలి పడతా ఉంటాయి అన్నమాట. కానీ అందరికీ కింద పడితే మా గోడల మీద పడతాయి.
కానీ కింద పడవు, మా గోడ మీద అతుక్కొని ఉంటాయి
సో ఇది నా సెలక్షన్, ఇది నేనే తీసుకున్నాను.
ఈ టైల్స్ వచ్చేసి.
న్యాగీకి వేరే నచ్చుండే, కానీ నాకు ఇది బాగా నచ్చింది.
ఇక్కడ చూసారుగా మీకు ఇది వాటర్ లాగా మెరుస్తున్నాయి చూసారా,
సో నైట్ టైంలో బాగా కనబడుతుంది అనమాట. అండ్ ఇది 3D పైన ఆకు ఇలా పైకి ఉంటుంది.
అది లైటింగ్ పెడితే పైన ఇలా వేవ్స్ లా ఉంటాయి ఇలాగా. ఇలా చూపి బాబా, చూసారు కదా, అలా ఉంటాయి అన్నమాట.
సో ఇది
ఎందుకంటే ఈ వీడియో మీకు ఇంతకుముందు మేము టైల్స్ కొనడానికి వెళ్ళినప్పుడు ఏ సెలెక్ట్ చేసాం, ఏ కన్ఫర్మ్ అయినాయి చూపించలేదు కదా.
ఏది ఎక్కడ వేస్తున్నారో ఒకసారి క్లియర్గా చూపించండి, మేము తీసుకుంటామని చెప్పేసి అన్నారు. అందుకని ఈ వీడియో అన్నమాట.
ఇదనమాట. ఇది వచ్చి వెలివేషన్ టైల్
మెయిన్ ఎంట్రన్స్ మెట్లు ఉన్నాయి కదండి, ఇవి ఈ 3 స్టెప్స్కి ఇదన్నమాట.
ఇక్కడ
సో ఈ టైల్ వచ్చింది, బాగున్నాయి కదా
వేసిన తర్వాత లుక్ వచ్చింది మంచిగా. అది ఆ టైల్ వచ్చేసి ఇక్కడండి, ఇక్కడ అనమాట.
ఈ 3 స్టెప్స్ మీద.
ఆ 3 స్టెప్స్ 1 2 3. ఇక్కడ ఏమొచ్చింది చూడాలి. అది
సో ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఇక్కడ ఈ స్టెప్స్, ఇప్పుడు నిల్చున్న స్టెప్స్ ఉన్నాయి కదా, ఇవే అన్నమాట. ఈ స్టెప్స్ లో ఈ వి షేప్ స్టెప్స్ లో ఇక్కడ వస్తాయి అన్నమాట. బాగున్నాయా? ఇవి గ్రే టైప్ లో,
ఇది కలరు మీకు ఎన్టీఆర్ ఆ సినిమాలో నాన్నకు ప్రేమతో సినిమాలో ఒక రకమైన బ్లూ చెప్తాడు కదండి, ఆ టైపు బ్లూ కాదు ఇది. ఏం బ్లూ అది? Navy blue, grey blue something.
Grey blue, grey type లో.
ఇది ఇలా వచ్చి ఈ డిజైన్ ఉంది చూసారా, ఇది లోపలికి వెళ్ళింది అనమాట. ఈ గీతలాగా వచ్చి స్లిప్ అవ్వకుండా ఉంటుందని మ్యాట్ ఫినిషింగ్ అనమాట ఇది.
సో ఈ టైల్ మాత్రం ఇక్కడికి.
ఇక్కడికి ఈ స్టెప్స్ ఇక్కడ నుంచి ఆ పై వరకు అనమాట. సో అది ఓకేనా. పెట్టేసే. ఇంకా వేరే టైల్స్ ఏమున్నాయి? కిచెన్ టైల్స్ చూపించు.
ఇవేమో ఇక్కడికి కిచెన్ టైల్స్ చూపించు పద, లోపల ఉన్నాయిగా.
బాత్రూమ్ టైల్స్ లోపల. ఇదిగోండి, ఇది వచ్చేసి స్టెప్స్ కింద బాత్రూమ్ ఉంది కదా, ఆ బాత్రూమ్ లో ఇది
కింద వేసాయి కావు, గోడకేసేవి.
గోడకి
ఏమో కింద మూడేమో అంటే మూడు లైన్లు ఏమో ఇలాగా డార్క్ వచ్చింది. ఇగో పైన ఒక మూడు లైన్లు ఏమో ఇలా వైట్ ఇలా వస్తాయి అనమాట. ఎక్కడ బాత్రూమ్ అంటే అదిగో కాజా ఉన్నాడు కదా, కాజా బ్యాక్ సైడ్ అదిగో రాము చేస్తున్నాడు చూసారండి, ఆ ఏరియాలో అనమాట. అక్కడ వస్తాయి ఇవి. అదిగో అది బాగా, అదిగో అది పెద్ద అది ఆ టైల్స్ అనమాట.
ఇవి ఇలా వస్తాయి. అది కట్ చేసిన ముక్క ఇవి.
అంత సైజు వచ్చింది అనమాట.
ఇది డార్క్, అవి లైట్ అన్నమాట.
సైజ్ ఎంత? ఇది అడుగు అడుగున్నారా? అడుగు అడుగున్నారు. బాక్స్కి కొన్ని ఏమో బాక్స్కి 5 వస్తాయి, కొన్ని ఏమో 6 వస్తాయి, కొన్ని 7 వస్తాయి. కాకపోతే అడుగులు లెక్కన అనమాట. 7 అడుగులు 9 అడుగులు అలా ఉంటాయి. సో అది ఒకటి ఒక రకం అనమాట. ఇవి అనుకోండి, ఈ వెలివేషన్ టైల్స్ అనుకోండి, ఈ వెలివేషన్ టైల్స్ ఇవైతే 5 వచ్చినాయి అనమాట బాక్స్కి. ఇప్పుడు కిచెన్లోకి ఇదిగో బాగా ఎక్కడ ఉంది టైలు. కిచెన్లోకి వచ్చి ఇదిగో అది టైలు లాగు. అది కిచెన్లోకి వచ్చి ఆ టైల్ అనమాట.
ఇది కిచెన్ లో టైల్ అండి. ఇప్పుడు ఈ మన మొత్తం కిచెన్ లోకి ఇదే వస్తుంది.
ఆగు ఒక నిమిషం,
ఇప్పుడు ఈ మొత్తం కిచెన్ లోకి ఇదే అనమాట. కొంచెం వేసాం, అందుకే ఇటువైపు నుంచి వెళ్ళి తీస్తున్నాం. సీక్రెట్, అదంతా కంప్లీట్ అయిన తర్వాత మీతో షేర్ చేసుకుందామని.
పోనీ ఒక మొక్క చూపించమంటే చూపిస్తాను. ఇదిగోండి వచ్చినాయి చూసారుగా టైల్. అది ఈ గాడి కవర్ అయిపోద్దిలేండి తర్వాత.
సో ఇక్కడ వస్తాయి, ఇక్కడ వస్తాయి అన్నమాట.
ఇవన్నీ ఇదిగో ఇక్కడ వస్తాయి అనమాట.
కిచెన్ కి వైటే పెట్టుకున్నాను.
ఆహా వదినా ఓకే. సో కిచెన్ వరకు అయితే ఈ టైల్స్ అనమాట. చూసారుగా,
ఇది వచ్చేసి ఇంకా లోపల బాత్రూమ్ లో అనమాట. ఇది డిజైన్ అనేది హైలైట్, మధ్యలో వస్తుంది. రెండు ప్లేన్ ముక్కలు వస్తాయి.
అంటే రెండేమో డార్క్, రెండు లైటు, ఒక రెండేమో హైలైట్ అలా వస్తాయి. కాకపోతే మనం ఏం చేసామంటే మూడేమో డార్క్ వేయించాం కింద, మురికి అది ఉంటుంది కదా, సో అందుకని చెప్పేసి మూడేమో డార్క్ వేయించి మధ్యలో ఒకటేమో వైట్ వేయించి తర్వాత రెండు హైలైట్ వేయించి పైన ఒకటి వైట్ వేయించాం అనమాట.
వైట్.
సో ఇందులో లైట్ ఏది డార్క్ ఏది అన్న చూపిస్తాను ఉండండి బాగా. లైట్ డార్క్ కూడా చూపించు. ఇక్కడ ఉంది, ఇలా చూపించేద్దాం బుజ్జి.
ఇదిగోండి, ఇది వైట్.
ఇది వచ్చేసి వైట్ అండి, ఇది వచ్చి డార్క్.
ఇదిగోండి, ఇదేమో డార్క్. పెద్దవే టైల్స్ ముక్కలు కట్ చేసినవి చూపిస్తున్నాము. ఆల్రెడీ వేసారు అనమాట బాత్రూమ్కి, పూర్తి కాదు కొద్దిగా వేసారు.
కొద్దిగా వేసారు, కంప్లీట్ అయ్యాక చూపిద్దాం అది. సో ఇది వచ్చేసి వైట్ అనమాట. వైట్ అంటే పైన వచ్చింది, ఇది చూపించింది కదా, ఇందులో డార్క్ కలర్ అనమాట. సో అది కింద బాత్రూమ్ అనమాట. అంటే మనం పైన రూమ్ ఉంది కదా, ఆ బాత్రూమ్ కాకుండా కింద బాత్రూమ్ అది కనబడుతుంది కదా, ఆ బాత్రూమ్ అనమాట ఇవి. సో ఇప్పుడు కింద ఇంకా పార్కింగ్ టైల్స్ చూపించాలి బావా. పార్కింగ్ టైల్స్ ఉన్నాయి కదా. ఏంటి ఇంటికి పార్కింగ్ కూడా ఉందా అని అంటారేమో, కాదండి, కింద స్లిప్ అవ్వకుండా టైల్స్ ఉంటాయి కదా, ఆ టైల్స్ అనమాట. ఇందులో వెయ్యో కూడా తెలియదు, ఎతకాలి ఇప్పుడు. వీటిలో బుజ్జమ్మ నిన్న కనపడ్డది ఎక్కడో టైలు.
అన్నీ ఇప్పుడు రామన్న కదిలిచ్చారు.
ఇదేంటిది? ఇది కాదు, ఇది కాదు, ఇది అనుకుంటా బావా. ఇదిగో బావా, ఇదిగో ఇక్కడ కూడా ఉందా?
ఇదిగో ఇది అయ్యి సైడ్ వాళ్ళు.
ఇవి ఇగో ఎక్కడ ఉన్నదా
ఇదిగోండి, ఇది వచ్చేసి కింద పార్కింగ్ టైల్స్ లాగా అనమాట.
పార్కింగ్ టైల్స్ అనమాట. ఎక్కడ చూపిద్దుప్పా, ఇదిగోండి.
సో పైన ఎలివేషన్ కాకులలో వచ్చాయి కదా, సో కింద కూడా అలాగే అనుకున్నాను. రండి
అంటే గోడ మీద రాలిన ఆకులు కింద పడ్డాయి, కొన్ని కొన్ని పైన ఉన్నాయి. ఇవి ఇక్కడ అనమాట.
కింద
ఇక్కడ నుంచి అదిగోండి ఆ చివర బాత్రూమ్ ఉంది కదా, బాత్రూమ్ దగ్గర నుంచి ఆ సందులోకి, ఆ సందులో నుంచి ఇటు ఈ సందులోకి, ఆ చివరి వరకు ఇది మొత్తం ఆ సందు మొత్తం బాత్రూమ్ వరకు ఈ పార్కింగ్ టైల్స్ అనేవి.
ఆ సందులో ఇది కూడా ఏమంటారు, ఇది మ్యాటే అండ్ ఇవి ఇట్లా గ్రిప్పుల్లా ఉంటాయి అన్నమాట.
మ్యాట్ జారకుండా. ఇది లైన్ గాడి. ఇక్కడ మీకు అర్థమవుతుందా? ఇందాక గోల్డ్ ఏమో మెట్లకు వచ్చిన గాడి కలరే ఇది, అలాగా అలా కలిసింది. అంటే ఇది ఇక్కడ చూసామండి మేము, ముందు చూసుకోవాలి.
<laughs> సో ఇవేమో కింద పార్కింగ్ టైల్స్,
అదేమో కలర్ ఇక్కడ కలిసింది అది. ఇది బావా ఇంకేమున్నాయి బావా?
పైన ఇంకా కింద అయిపోయింది.
అంటే గీతలు పడతాయా? పడవలే. ఇప్పుడు పైకి వెళ్ళాలి కదా. బాత్రూమ్ చూపించాము, నెక్స్ట్ మెట్లు చూపించాము, ఇక్కడ మెట్లు చూపించాము, కిచెన్ చూపించాము, లోపల బాత్రూమ్ చూపించాం, వెలివేషన్ చూపించాం. ఇది వచ్చేసి బాత్రూమ్ ఉంటుంది కదండి, బాత్రూమ్ కింద ఫ్లోర్ అనమాట.
బాత్రూమ్ అడుగున
ఇది జారకుండా చూస్తున్నారు కదా, డాట్లు డాట్లు కొన్ని జారకుండా అనమాట. బాగుంది బాగా. అది నిలబెట్టు, లేకపోతే అది ఇది ఒకటే అనుకుంటారు. ఇటు తిప్పెట్టు, అప్పుడు వాళ్ళకి అర్థమైంది ఏ డిజైన్ అన్నది. అలా పెట్టేసి. సో అక్కడ అది ఇంకేమున్నాయి బావా? పైన పైన వెలివేషన్ టైల్స్ ఉన్నాయి.
పైకి వెళ్ళాక చూపిద్దండి ఇవి.
పై తీసుకెళ్ళిపోదామా?
పైకి తీసుకెళ్ళి ఎక్కడ వస్తాయో చూపిస్తే ఇంకా క్లియర్గా ఉంటుంది.
అప్పుడు అర్థమైంది నిజమే. అదొకటి పైన అవి కూడా కావాలిగా పిల్లర్స్కి, అది కూడా ఎత్తుకుదాం.
చూస్తా.
ఉండండి ఫ్రెండ్స్ ఒక్క నిమిషం.
అమ్మో, ఇందాక మెట్లకని చెప్పాను కదండి, ఆ పై నుంచి ఇదిగోండి ఇక్కడ దాకా వస్తాయి అన్నమాట.
ఇవి అంటే ఈ స్టెప్స్ ఇక్కడ నుంచి ఇవి ఇప్పుడు మీకు కనపడుతుంది చూసారా, కరెక్ట్గా ఈ స్టెప్స్ వరకు ఆ బ్లూ కలర్ అనమాట.
అంతే
తర్వాత ఇదిగోండి ఇక్కడైతే ఎటువంటి టైల్స్ ఏమి రావు అనమాట.
రావు, ఇది ప్లేన్, ఇంక ఇది ఇలాగే వదిలేస్తాము.
ఇవి మొత్తం ఇక్కడ వాష్.
ఇక్కడ వాష్ ఏరియాకి గోడకు వస్తాయి. ఇంకా అవి తీయలేదులేండి బాక్స్. ఇప్పుడు పిల్లర్స్కి ఏమొచ్చాయి, వెలివేషన్కి ఏమొచ్చాయి, లోపల బాత్రూమ్లకి ఏమేస్తున్నాం అనేది చూపిస్తాను. నేను ఫస్ట్ పిల్లర్స్కి ఏమేస్తున్నాను చూపిస్తాను.
ఫస్ట్ పిల్లర్లు అంటే మీకు అర్థం అవ్వాలి. ఇదిగోండి ఇక్కడ ఏ బావా ఈ పిల్లర్కి ఉండు బావ ఒక 2 నిమిషాలు ఇక్కడ మాట్లాడేది ఉంది మనం.
చూపించకుండా పట్టుకో, అది రివర్స్ పెట్టు. అది. సో ఈ పిల్లర్కి, ఈ పిల్లర్కి, ఆ పిల్లర్కి, అటు సైడ్ రాదు, ఈ పిల్లర్కి టైల్స్ ఏంట్రా బాబు అని అనుకుంటారేమో.
ఆ పిల్లర్కి ఆ పిల్లర్, 3 పిల్లర్కి.
మనం కుకింగ్ ఛానల్ కదా, మన బతుకు తెరువు మన జీవనాధారం ఒక రకంగా అదే కాబట్టి ఆమెకైతే అది ప్యాషను, మనకేమో బతుకు తెరువు, ఇంకేమన్నా ఎక్సెట్రా ఎక్సెట్రా. ఇంకొన్ని డైలాగులు ఉంటాయి, రెక్కాడితే కానీ డొక్కాడదు. సో ఆ టైప్ అనమాట. ఇప్పుడు హీరోకి సినిమా చేస్తేనే తనకి జీవనాధారం ఎలాగో ఇది అంతేనండి. ఏంటి పెద్దోళ్ళతో పోల్చావు కానీ అంటారేమో, అందుకే రెక్కాడితే కానీ డొక్కాడదని కూడా చెప్పాను నేను. సో మనం దీన్ని అనేది మంచిగా ప్రజెంట్ చేసామనుకో, ఆ లుక్ పోయింది కాబట్టి న్యూ లుక్ కోసం కొంచెం అప్డేట్ చేసి కొద్దిగా న్యూ లుక్లో దీన్ని అనేది మనం రెడీ చేస్తున్నాం అనమాట ఇంటిని. ఇదిగోండి, ఇది ఇల్లు మొత్తం చూస్తే మీకు ఇది ఇలా కనపడిద్ది. దీన్ని వీళ్ళ చేతిలో నుంచి మనకు వచ్చిన తర్వాత దీన్ని ఇంకొంచెం హంగులు పొంగులతో మనం కొంచెం మంచిగా తీర్చిదిద్దుదాం.
మీకు తెలుసు మా ఆయన పూరిల్లుని ఎంత బాగా డెకరేట్ చేశాడు అనేది. సో సేమ్ అలాగే, కాకపోతే రేకులు పూరిల్లే ఇద్దామని అనుకున్నాము.
సేమ్ అదే స్టైల్లో దీన్ని కూడా మనం
కాకపోతే దానివల్ల మేము చాలా వేస్ట్ చేసాము, వీడియోసే ఆపేయాల్సిన సిచ్యువేషన్ వచ్చేసింది.
చూశారు కదా,
అందుకే ఇంకా అది రిపీట్ అవ్వద్దు అని చెప్పేసి రేకులు వేస్తున్నాం అనమాట.
గాలి గట్టిగా కొట్టినా వాటర్ కొట్టినా కానీ మొత్తం లోపలికి వస్తున్నాయి. అది స్టాండర్డ్గా ఉండట్లేదు కాబట్టి ఇదైతే వానాకాలంలో కూడా మంచి మంచి వీడియోస్ తీయచ్చు అన్న ఇదితో కేవలం మనం రేకులు అనేది ప్రిఫర్ చేసాం. అసలు పెంకుటిల్లు అనుకున్నాము, అది అసలు తారా స్థాయిలో వెళ్ళిపోయింది బడ్జెట్. సో ఏం చేయలేము.
బడ్జెట్ మామూలుగా లేదు.
సో ఇంకా అదైపోతే ఇప్పుడు వీటికి పిల్లర్స్కి వీటికి టైల్స్ ఎందుకు అనుకున్నాం అంటే కంప్లీట్గా మీకు ఒక పూరిల్లుకి పల్లెటూరు ఎలాగో అలాంటి వాతావరణం క్రియేట్ చేయడం కోసం అనమాట.
ఈ పిల్లర్స్కి
చూడటానికి మీకు కూడా ఒక రకమైన ఇంట్రెస్ట్ ఉండాలి కాబట్టి మీరు ఒక 10 నిమిషాలు టైం కేటాయించి వీడియోస్ చూస్తున్నారు అంటే దానికి తగ్గ ఇంట్రెస్టింగ్ పాయింట్లు అనేది అందులో ఉండాలి కాబట్టి మంచిగా తీయాలని మీకు తెలుసు కదా, ఎప్పటి నుంచో అంటున్నా ఇల్లు అవ్వాలి ఇల్లు అవ్వాలని. సో ఇప్పుడు ఈ పిల్లర్స్కి వచ్చే టైల్ పెట్టు బావా,
ఇక్కడ పెట్టినా
ఏ టైల్ వస్తుందో చూడండి. సో అది కంప్లీట్గా
ఎలా వస్తుంది, పెంకుల టైపు.
పెంకుల టైప్ అనమాట, మట్టి ఇదే కలర్ మెయిన్ అదనమాట.
ఈ కలర్ అనేది మెయిన్. దీన్ని ఏదో అంటారు, రెడ్ సమ్ ఏదో కలర్ అంటారండి. మనం అక్కడ మా సైడ్ అయితే జాజ్ కలర్ అంటాము.
అదే చెప్పు, నీకు వచ్చిందే చెప్పు అది.
Jazz colour
so ఇదిగోండి ఇక్కడ వచ్చేసి ఈ టైల్ అయితే వేస్తున్నాం అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కింద విషయాలు పక్కన పెట్టి మీకు అసలు ఏ రకమైన టైల్స్ బాగా నచ్చినాయి, ఇట్లో ఎలా ఉన్నాయి ఏంటి అనేది కంప్లీట్గా క్లియర్గా చెప్తేనే, ఎందుకంటే ముందు ముందు మీరు పొద్దుగూకులు లేచి మా మొహాలే చూడాలి కాబట్టి మీ కంటికి ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా క్లియర్గా చెప్పండి.
ఇలాగే వేస్తాం నిలువుగా. అక్క నిలువు పెట్టావేంటి అడ్డం కదా అని అనుకుంటారేమో, నిలువుగానే ఇది ఇలాగే.
నిలువే ఇది. అది బాగా ఒకసారి అడ్డం తిప్పు, అడ్డం తిప్పితే రెండు పడతాయా ఒకటేనా?
ఆహా లేదు, ఒకటి అందుకే నిలువు అనుకున్నాం మనం.
బోల్డంత వేస్ట్ పోయిద్ది, అందుకే నిలువు. సో అది చుట్టూ ఇలా కలిసిద్ది అనమాట డిజైను. సో అది మేస్త్రి మరి ఎలా వేస్తాడో చూద్దాము. ఆయన కంఫర్టబుల్ అనమాట, ఆయనకి ఎలా కన్వీనియంట్ ఉంటే ఎలా వేస్తారు. సో ఇది అక్కడ వచ్చింది అనమాట. ఓకే బాబా, ఇప్పుడు ఇక్కడ టైల్స్ ఏం రావు, ఇక్కడ ఇదంతా ఫ్లోరు, ఈ ఫ్లోర్ అనమాట, ఇది ఫ్లోరే. ఇక్కడ టైల్స్ గిల్స్ ఏమి రావు అనమాట, సింపుల్గానే, అంటే బడ్జెట్ దాటిపోతుంది. ఇప్పటికే ఓవర్ క్రాస్ చేసాం బడ్జెట్.
చాలా చాలా ఓవర్ అయిపోయింది అందుకే
అది. సో ఇప్పుడు ఈ టైల్ వచ్చేసి మీకు చూడగానే మీకు ఏమనిపించింది చెప్పండి.
ఇక్కడ డెకరేషన్కి ఇక్కడికి
ఇక్కడ ఎక్కడంటే ఇదిగో ఇక్కడ నుంచి ఇది ఇది ఇక్కడ దాకా నాకు తెలిసి ఆ కొద్దిగా పట్టిద్ది అనుకుంటే కనుక చూస్తే అది కూడా వేయించే అవకాశం ఉంది. మరి ఏమో మరి అను ఏం అవసరం లేదు బాబు, ఇక్కడ దాకా చాలా అంటుంది. ఇది ఒక్క ముక్క సపరేట్గా ఉంటుందేమో అని అంటున్నాను, మరి చూడాలి. టైల్ సరిపోతే ఓకే, లేదు ఇంకో బాక్స్ అవసరం అయితే కనుక ఇంకో బాక్స్ ఆల్రెడీ కనపడిపోయింది టైల్.
చూసారా, ఇదిగోండి ఇలా
అలాగే బ్రిక్స్ లాగా వస్తాయి అనమాట. జాగ్రత్త బుజ్జమ్మ, కాలు మీద పడితే. చూశారు కదా, అలాగే మొత్తం ఇటుకల్లాగా కాకపోతే పెద్ద ఇటుకల్లాగా వస్తాయి అనమాట.
బారీ
చిన్న ఇటుకలు లాంటివి చూసాం కానీ ఆ చిన్న ఇటుకల్లాగా చూసి మేము తీసుకోవడం కారణం ఏంటంటే మీకు ఐడియా ఉండే ఉంటుంది, చాలామంది ఒక టేప్ పెట్టేసి పెయింట్లు వేసేసి టేప్ తీసేస్తే అది రెడ్గా వచ్చి బ్రిక్స్ లాగా వచ్చేస్తుంది. సేమ్ అదే మోడల్ అయిపోతుంది. ఇది కూడా ఆ లుక్ కిందకి వెళ్ళిపోద్దేమో, దానికి దీనికి వేరియేషన్ ఉండాలి, సపరేట్గా ఉండాలి అని చెప్పేసి మేమేం చేసామంటే ఎతికి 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 ఇదిగో ఇలాగ పెద్ద బ్రిక్స్ అయితే తీసుకున్నాం అనమాట. ఇది పెద్ద బ్రిక్ అంటే మీకు అర్థమైందా? ఒక అడుగున్నర కలిపి ఒకటే బ్రిక్. ఇక్కడ మధ్యలో గ్యాప్ వచ్చింది కదా ఈ గీత, ఈ ముక్క ఇక్కడ వచ్చింది అనమాట. సో ఈ ముక్క ఇక్కడ వచ్చింది. అప్పుడు ఏమవుతుందంటే ఇది మొత్తం ఒకటే బ్రిక్.
ఇది
ఇప్పుడు ఇది ఇక్కడ నుంచి ఇక్కడ కట్ అయింది కదా, ఇది ఇక్కడ యాడ్ అయ్యిద్ది అనమాట డిజైన్లో. సో అంటే ఒకటి వచ్చి అడుగున్నర బ్రిక్ అనమాట. సో అది మెయిన్ మన ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏదైనా ఉందంటే ఇదిగో ఇదనమాట. సో ఇక్కడ ఈ టైల్ వచ్చింది, మీకు అర్థమైందా? కనపడటానికి ఇక్కడ రెడ్ కలరే ఉంది, వెనకమాల రెడ్డే. ఇప్పుడు ఆ ఇంటికి మనం ముగ్గులు ఎలా వేసాము చూశారు కదా, అది అసలు చూడటానికే కెమెరా ఎంత చక్కగా ఉందండి.
ముగ్గులు వేసింది
సో అలాగే ఈ గోడకు కూడా మనం మొత్తం రెడ్డే వేయించేస్తాం అనమాట. రెడ్ వేయించి నేనే వేస్తాను తెలుసుగా, ముగ్గులు అవి నేనే వేసాను. ఒక వారం పట్టినా కానీ నిదానంగా కూర్చొని మొత్తం చక్కగా మనమే ముగ్గులు వేసుకుందాము. ఏ బావా?
అంతే.
సో ఇప్పుడు ఇంకో టైల్ చూపించు.
లోపలికి ఎక్కడ వచ్చిందో చూపిస్తాను.
ఆ మూడు నేను తీసుకొస్తా కదా.
సో టైల్స్ అయితే బయట వరకు అవండి. ఇక్కడ ఫ్లోర్ టైల్స్ కూడా వేస్తున్నాము. అవి మరీ 2, 4 సైజు, అంటే 4 అడుగులు 2 అడుగులు అడ్డం.
అంటే ఇంచుమించు ఈ గోడ ఎంత వెడల్పు ఉందో
అంత టైల్ నేను మోయలేను, చూపించలేను కాబట్టి అదొక్కటి ఆపేసాము. ఇక్కడ ఫ్లోర్ టైల్స్ వేసేవి. ఇప్పుడు ఇక్కడ ఈ బాత్రూంలో కూడా ఏం తగ్గొద్దన్నా, ఇంకా మళ్ళీ మళ్ళీ మార్చే పని ఉండొద్దు అని చెప్పేసి ఒక రూపాయి ఎక్కువ ఖర్చు పెట్టుకొని మేము అన్ని చేయించుకుంటున్నాము.
మెయిన్ ఈ రూము
ఇంకోటి ఇది మెయిన్ ఏంది రూమ్ చెప్పు.
మెయిన్ ఈ రూమ్కి, ఈ రూమ్ మీకు చూస్తే మీకు ఇంతకుముందు నేను చూపించాను చాలా వాటిల్లో, మీకు అర్థమై ఉంటుంది. మీరందరూ ఒకళ్ళు ఏమో హోమ్ థియేటర్ సెటప్ అది ఇది అని అంటున్నారు. అసలు అలాగేం కాదండి. ఇదేంటంటే ఇన్ కేస్ ఫ్యూచర్లో ప్రిన్స్ అమ్మకి లక్కీ గాడు ఉండడానికి ఒక రూమ్ అనమాట. వాళ్ళు అత్యవసరం అయ్యి లేదు అవసరం అనుకుంటే కనుక ఒక టీవీ పెట్టుకునేటట్టుగా చిన్న సెటప్ అయితే, అంటే ఇదిగోండి ఇక్కడ ప్లగ్ బాక్స్ వచ్చేటట్టుగా ఇక్కడ హోల్ పెట్టి పైన వైర్లు వచ్చినా కానీ ఇక్కడ ఒక టీవీ సెటప్ అయితే అనుకున్నాను.
మనకి టీవీ యూనిట్ ఉంది కాబట్టి మనకు అవసరం లేదు. ఒకవేళ ప్రిన్స్ అమ్మోళ్ళు తర్వాత కావాలి అంటే కనుక అక్కడ పెట్టేసుకున్నా కానీ సరిపోద్ది. అని అది నేను ఎందుకు పెట్టించాను అంటే ఇక్కడ నెక్స్ట్ ఇక్కడ ఇక్కడ నేను ఇలాంటివి పెట్టమని చెప్పేసి అన్నాను. వాళ్ళు ఏంటంటే వద్దన్న బాగోదు, ఇక్కడ ఆల్రెడీ వాళ్ళ కుర్రోడు పెట్టేశాడు, ఇది పెట్టేశాడు కదన్నా, ఇక్కడ అద్దాలు పెట్టించుకో నువ్వు చిన్నవి, అంటే స్పీకర్లు పెట్టుకోవడానికి అన్నమాట. హోమ్ థియేటర్ పెట్టుకుంటే 5.1 పెట్టుకోవాలని ఎప్పటి నుంచో ఉంది అది. ఇప్పుడు ఏంటంటే 5.1 సీడీలు రావట్లేదు కాబట్టి సో ఆ సెటప్ అనేది దానికోసం చెప్పి స్పీకర్లు పెట్టడం కోసం పెట్టుకున్నాను. చాలామంది ప్రొజెక్టర్ అది ఇది అని అన్నారు, నాకు అది కూడా ఇంట్రెస్ట్ ఉంది, మరి ఏమైందో కాకపోతే పెట్టనులేండి అది, ఎందుకంటే మన రూమ్ సైజ్కి అది సరిపోదు. సో ఈ టైల్స్ అనేవి కింద ఉన్నాయి, అది అర్థమైంది కదా. ప్రిన్స్ అమ్మ వాళ్ళ కోసం అనమాట ఈ రూము, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇక్కడ బాత్రూము. మేమేంటంటే ప్రతిసారి ఇక్కడ వీడియోస్ చేసేటప్పుడు ఇక్కడ వీడియోస్ చేసే ప్రతిసారి ఏమవుతుందంటే ప్రిన్స్ అమ్మ వాళ్ళు వాష్రూమ్కి వెళ్ళాలన్నా కానీ గబాలన్నా మొహాలు కడుక్కోవాలి, చేతులు కడుక్కోవాలి, ఒకరోజు ఒక పూట పైన ఉండాలన్నా కానీ ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి మెయిన్ ఎవరైనా చుట్టాలు వచ్చినా కానీ ఎప్పుడన్నా మనతో తోటి వాళ్ళు యూట్యూబర్స్ ఎవరైనా వచ్చినా కానీ వాళ్ళు కూడా ప్రశాంతంగా ఇక్కడ ఉంటారులే అన్న ఒక ఉద్దేశంతో ఇదంతా సెటప్ అనేది చేయించుకున్నాను అనమాట. ఇంకొకటి ఆ క్రీమ్కి సంబంధించిన ప్రొడక్ట్స్ ఏమన్నా వచ్చినా కానీ చేయడానికి ఇక్కడ వెలుగు వెంటిలేషన్ అది బాగుంటుంది కానీ ఇక్కడైతే మిర్రర్ ఒకటి వచ్చింది అనమాట.
ఇక్కడ పెద్ద మిర్రర్ వచ్చింది
సో ఆ ఫినిషింగ్ వర్క్లన్నీ మీకు తర్వాత చూస్తే వావ్ న్యాగీ సూపర్గా చేయించాను మీరు అనుకునేటట్టుగా చేపిద్దాము, అది కూడా మన బడ్జెట్లో అనమాట. సో ఇప్పుడు చూపి బావ టైల్ బాత్రూంలో
ఈ బాత్రూమ్ లో అండి. ఈ బాత్రూమ్ లో కూడా 3 టైల్స్ అనమాట. Like dark, light and highlight tile అనమాట. హైలైట్ టైల్ వచ్చేసి ఇది డిజైన్ the.
ఇదనమాట, మిడిల్లో వచ్చింది అది.
సో ఇది మిడిల్ లో వచ్చింది.
మిడిల్లో ఈ రెండు టైల్స్ వస్తాయి, దీన్ని హైలైటర్స్ అంటారు అనమాట, అంటే హైలైట్ అయ్యిద్ది అనమాట బాత్రూమ్కి. సో ఇది ఎందుకు తీసుకున్నానంటే ఈ లక్స్ గ్రీన్ కలర్ ఉంది కదా, అందుకని చెప్పి సెలెక్ట్ చేసుకున్నాను అనమాట.
అండ్
అంటే కలర్లు ఎడిటింగ్లో బాగుంటాయి అనమాట, ఆ కలర్లు సాఫ్ట్గా ఉంటాయి, అంటే కళ్ళకి ఇబ్బంది లేకుండా ఉంటాయి.
బాత్రూమ్ లో వీడియోలు ఏంట్రా, బాత్రూమ్ లో హైలైట్ ఏంట్రా అంటారు కదా. సో బాత్రూమ్ కి సంబంధించినవి కూడా వీడియోస్ వస్తూనే ఉంటాయి.
అలా కాదు,
క్లీనింగ్ కి సంబంధించింది అయి ఉండొచ్చు, లేకపోతే
ఏదన్నా అయ్యి ఉండొచ్చు. మెయిన్ ఏంటంటే మన కళ్ళకి ఇబ్బంది లేకుండా ఉండాలి అని చెప్పి కొన్ని కొన్ని కలర్లు అనేది సెలెక్ట్ చేసుకుంటాం అనమాట.
సో దానికి హైలైట్ కి వైట్
ఇది వైట్ అనమాట, అంటే ఈ వైట్ ఎక్కడ వచ్చింది అంటే పైన వచ్చింది అనమాట.
మిడిల్ దీనికి ఇది 2 టైల్స్ వస్తాయి. డార్క్ the డార్క్ టైల్ వచ్చేసి ఇది
ఇదిగోండి ఇది వచ్చి డార్క్, ఈ డార్క్ వచ్చి కింద వచ్చింది అనమాట.
కింద
కింద అంటే ఈ ఇక్కడ కింద కాదు, ఆ ఏరియాలో కింద వచ్చింది.
ఫ్లోర్ కాదు, ఆ ఏరియాలో కింద
ఈ రెండు దాటిన తర్వాత ఈ టైల్ ఉంది కదా, ఈ టైల్ అనేది ఈ రెండు వేసిన తర్వాత అంటే మూడు వేస్తారు, ఇవి మూడు వేసిన తర్వాత ఇది వచ్చింది ఈ టైల్. ఇది ఒకటి వేసిన తర్వాత ఇవి రెండు వస్తాయి, ఇవి రెండు అయిపోయిన తర్వాత మళ్ళీ ఇది ఒకటి వచ్చింది.
దీనిపై ఇవి రెండే
నాకు తెలిసి ఇంక మిగతా రెండు ఇవే ఉంటాయిలేండి అది. సో అలా వస్తే కింద ఫ్లోర్కి కింద ఇలా చుక్కలు చుక్కలుగా ఉండే టైల్స్ ఉన్నాయి సరా, అవి ఈ కలర్ వస్తాయి అన్నమాట.
కిందే అవి కొంచెం గ్రిప్ ఉండాలి, జారకుండా ఉండాలి.
గ్రిప్ ఉండాలి, జారకూడదు.
పిల్లలు పడతా ఉంటారు. ఆల్రెడీ మా బాత్రూమ్ లో ఫేస్ చేస్తాం మేము, అందుకనే పడకుండా ఉండడం కోసము.
అది
అండ్ ఇంకా అది పైన అలా పట్టుకుపోయిద్ది కదా, ఇంక ఊరికే జారిద్ది అనమాట సోప్ అది. సో అలా ఉందనుకోండి జారదు అంత తొందరగా. అందుకని
మీకు ఇక్కడ ఊరికే రఫ్గా చూపించాలి అంటే ఈ కలరు ఈ కలరు మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట టైలు.
పెద్దగా వచ్చింది.
అంతే, రెండు కలిపి మిక్స్ అయ్యి ఉంటుంది అనమాట. ఆ టైల్స్ వస్తాయి అనమాట ఇక్కడ. అవి కొద్దిగా స్మూతీగా ఉంటాయండి, అంటే గ్లాసీ ఫినిషింగ్ ఉంటాయి. వాటితోనే కొంచెం జాగ్రత్తగా ఉండాలి, అంటే పెద్ద గ్యాప్ ఉండదు. ఇక్కడ బెడ్ వేసామనుకోండి,
ఇది కొంచెం దూరమే నడవడం ఉంటుంది.
ఇది మొత్తం అయితే కొద్దిగా గీత నడిచేది ఉంటుంది. కొద్దిగా ఇక్కడ కొద్దిగా జాగ్రత్తగా నడితే సరిపోద్ది. ఇంకా ఈ సందులో టైల్స్ అనేవి ఏమి రావు. ఈ సందు ఇదంతా మొత్తం నార్మలేనమాట. ఇక్కడ టైల్స్ గీల్స్ ఇంకేమి రావు.
లైట్ గ్రీన్ కలర్ది అది వేపించేస్తాం పెయింట్ దీంట్లో.
ఇక్కడ పెయింట్ ఇది కూడా కొద్దిగా మన పల్లెటూరు థీమ్కి సెట్ అయ్యేటట్టుగా రంగులు అవి హంగులు పొంగులు అవి చేస్తాం కాబట్టి. సో అది, సో ఇది ఫ్రెండ్
ఇదండి మా టైల్స్ అనేవి ఎక్కడెక్కడ ఏం వేస్తాము ఏమేమి తీసుకున్నాం అనేది మీకు క్లియర్గా చూపించాం కదా. వీటిల్లో ఏది నచ్చింది మీకు బాగా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. చాలా మంది ఇలాంటి వీడియోస్ పెట్టినప్పుడు బడ్జెట్ ఎంత బడ్జెట్ ఎంత అని చెప్తున్నారు కదా. ఇది కంప్లీట్ అవుతే కానీ బడ్జెట్ ఇంత అని చెప్పడానికి లేదు, అందుకే నేనైతే చెప్పట్లేదు. ఖచ్చితంగా కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా ఎంతలో కంప్లీట్ అయింది, ఆ మనీ మేము ఎలా సేవ్ చేసుకున్నాము, ఎలా అడ్జస్ట్ చేసుకున్నాము, మాకు ఎక్కడెక్కడి నుంచి ఏ అమౌంట్ వచ్చింది అనేది మీకు క్లియర్గా ఒక వీడియో అయితే చేసి పెడతాను. మీతో కాకపోతే ఇంకెవరితో షేర్ చేసుకుంటానండి, నా బాధ నా ఆపతి సంపతి అంతా మీతోనే షేర్ చేసుకునేది. సో ఇల్లంతా కంప్లీట్ అయిన తర్వాత అయితే ఆ వీడియోస్ వస్తాయి. సో మీకు క్లారిటీ ఇస్తున్నాను అంతే. సో ఎలా అనిపించాయి ఏంటనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి. అండ్ కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye all of you.
లాస్ట్లో ఒక మాట, ఇదిగోండి పక్క నుంచి సీనరీ చూడండి, కొండ అది. సో ఇదనమాట మన మెయిన్ ఇది అది. ఓకేనా, సరే బాయ్ ఫ్రెండ్స్.